Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా స్టోరీస్ వింటున్నట్టయితే ప్లీజ్ do subscribe. ఇప్పుడు యూ ఆర్ మై డెస్టినీ story వింటున్నాం. స్టోరీలోకి వెళ్లే ముందు అందరూ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకుని చిన్ని కామెంట్ కూడా పెట్టేసేయండి. ఇక ఇప్పుడు స్టోరీ. ఇదే ఇంటెలిజెన్స్తో మనం ఎక్కడున్నామో కూడా కనిపెట్టు డార్లింగ్ అన్నాడు రానా. ఎక్కడా అని ఆలోచిస్తూ, ఇంట్లో అయితే లేం రానా అంది అద్విక. అచ్చా, అది నువ్వే చెప్పాలి మరి, ఎక్స్ట్రా చేయకుండా కరెక్ట్ మనం ఎక్కడున్నామో చెప్పవే అన్నాడు రానా నడుస్తూనే. ఏంటి వేనా అని అడిగింది అద్విక. హా, మరి పెళ్ళాన్ని మొగుడు వే అనకుండా ఏమండి మీరండి అనడానికి ఇదేమైనా తెలుగు టీవీ సీరియల్స్ అనుకుంటున్నావా డార్లింగ్ అన్నాడు రానా. ఎంత మొగుడైతే మాత్రం పెళ్ళాన్ని వే అనే హక్కు ఎవరిచ్చారు మీకు? రివర్స్ అయ్యింది అద్విక. అవునా, మరైతే నువ్వేంటే మొగుడిని రా అంటున్నావు, మరి నీకు నన్ను రా అనే హక్కు ఎవరిచ్చారు డార్లింగ్ అన్నాడు రానా. అది నీ పెళ్ళాంగా నా హక్కు రానా అంది అద్విక. అయితే ఇది కూడా నా హక్కే డార్లింగ్, నిన్ను అలా పిలవడమే కాదు ఇంకా ఏమైనా చేసే హక్కు నాకుంది, చేసి చూపించమంటావా అన్నాడు పసిపాపలా ఎత్తుకున్న తనని ఒక్కసారిగా పైకి లాగి చెవిని కొరుకుతూ హస్కీగా రానా. గంతలు కట్టుకున్న తన కళ్ళు రానా వైపు సూటిగా చూడలేకపోతున్న అతని వెచ్చని ఊపిరి ఆమె మెడవంపుల్లో చేరుతుంటే సిగ్గుతో బుగ్గల్లో ఎర్రని మందారాలనే పూయించింది అద్విక. ఆ పువ్వుల్లో మకరందాన్ని స్వీకరించే గండు తుమ్మెదలా సిద్ధమయ్యాడు రానా. అలా 5 నిమిషాలు నడుస్తూ ఉండగానే తాను వెళ్లాల్సిన ప్లేస్కి వచ్చేశారు రానా వాళ్ళిద్దరూ. ఏంటి రానా బంగారం, రానా బంగారం నడక ఆపేశావు అని అడిగింది అద్విక. నువ్వు ఆన్సర్ చెప్పనే లేదుగా డార్లింగ్, ముందు మనం ఎక్కడున్నామో గెస్ చెయ్యి అన్నాడు రానా నెమ్మదిగా అద్వికాని కిందకి దించుతూ. మెత్తగా పాదాలకు తగులుతున్న ఇసుక అది గుర్తించి అద్వి నోరు తెరిచేలోపే చల్లగా కాళ్లకు వచ్చి తగిలిన అలల తాకిడికి జివ్వుమని తను అంతా ఏదో తీయని పులకింత. ఆ అనుభూతిని పూర్తిగా అనుభవించేలోపే ఆ అల దూరమై అద్వి మొహాన్ని చిన్నబుచ్చుకునేలా చేసింది. నెమ్మదిగా అద్వి కళ్ళకున్న అడ్డుతెరను తొలగించాడు రానా. దాదాపు గంటకు పైగా కళ్ళకు గంతలతోనే ఉండడంతో ఒక్కసారిగా తెరుచుకున్న కళ్ళను పూర్తిగా తెరవకుండా అరచేతిని కళ్లకు అడ్డు పెట్టుకునే లోపే వెనక నుండి అల్లుకున్న రానా చేతులు ఆ పని చేయనీయకుండా అద్వి చేతులను అడ్డుకున్నాయి. తన చేతులతో పాటే అద్వి చేతులను కూడా ఆమె నడుము మీద చుట్టూ అల్లేసి వెనక నుంచి తన షోల్డర్ మీద గడ్డము అంచి డార్లింగ్ అటు చూడు అన్నాడు చెవి దగ్గర మత్తుగా రానా. రానా మాటకు మంత్రం వేసినట్టుగా ఎదురుగా చూసిన అద్వికకి పౌర్ణమి నాటి చంద్రుడు పూర్ణ రూపంలో సముద్రం నీటిలోంచి అప్పుడే పుడుతున్నాడా అన్నంత పెద్దగా, అతి దగ్గరగా, దర్జాగా తన వెలుగులను ప్రసరిస్తుంటే ఆ వెన్నెల వెలుగుల్లో ఆ రేరాజుకి సముద్రపు అలలు పోటీ పడుతూ మెరుస్తున్నాయి. ఆ వెన్నెల వెలుగుల రిఫ్లెక్షన్తో పాదాల కింద ఉన్న ఇసుక రేణువు బంగారంలా మెరుస్తూ ఉంటే ప్రకృతి అందాన్ని చూపు తిప్పకుండా చూస్తుంది అద్విక. ఆమె నడుముని అల్లేసిన చేతులు వాటి మాయను కొనసాగిస్తూనే తన చెవి దగ్గర ఉన్న పెదాలు అంటూ ఎయిర్ బ్లో చేశాయి ఆమె ఫేస్ మీద. ఆ వెచ్చని ఊపిరికి తాకిడికి చెక్కిలిగిలి పుట్టి పక్కకు తిప్పిన కళ్ళకి ఈసారి మరో అద్భుతం. వాళ్ళు నిలబడిన దగ్గర నుండి 10 మీటర్ల దూరంలో లోపు పూర్తిగా గులాబీ తోటగా పరుచుకున్న దారి. ఆ దారిని సారిస్తూ వెళ్లిన కంటికి ఓన్లీ లాంతర్ లైట్ వెలుతురులో పూర్తి వైట్ కర్టెన్స్ తో పైనుండి పందిరిలా నాలుగు వైపులా స్టైల్గా జారవిడిచి మధ్యలో సెంటర్ టేబుల్ని కూడా రెడ్ రోజెస్ తో అలంకరించి ఉంది. అది చూసి రెప్ప వేయడం మర్చిన అద్వికాని తానే నడిపించుకుంటూ తీసుకెళ్లాడు రానా. అప్పుడు అద్వి తేరుకుంది. రానా, ఇదంతా ఎప్పుడు ప్లాన్ చేశావు అంది ఆశ్చర్యంగా. చెప్తాను గాని ముందు రా డార్లింగ్ అంటూ ఆమెని తీసుకెళ్లి టేబుల్ ముందున్న చైర్స్లో ఒకదానిలో కూర్చోబెట్టి టేబుల్ మీద ఉన్న ట్రే పైన క్లాత్ని పక్కకు పెట్టాడు. రెడ్ వెల్వెట్ కేక్, దాని మీద thank you so much my lovely darling అని రాసి ఉంది, విత్ వాళ్ళిద్దరి క్లోజ్ మూమెంట్స్లో తీసిన పిక్తో పాటు. ఈసారి అద్వికకి కళ్ళు తెరిచిన కళ్ళు మూసుకోకపోగా నోరు కూడా తెరుచుకుంది. ఏం చేసావు రానా? ఈ డెకరేషన్ ఏంటి, ఈ కేక్ ఏంటి, దాని మీద thanks ఏంటి, thanks for why అని అడిగింది అద్వి ఆశ్చర్యంగా. ఎగ్జాక్ట్లీ 4 years back మనిద్దరం కలిసిన రోజు ఇది. రానా బలవంతంగా అద్వికాని మొదటిసారి లొంగ తీసుకున్న రోజు అన్నమాట. అనుకోకుండా ఒక్కటిగా మారిన ఈ రోజుని మనం ఎప్పటికీ ఓ స్వీట్ మెమొరీగానే మార్చుకోవాలి అద్విక. నీకు ఇన్నాళ్ళు ఈ రోజుని తలుచుకుంటే ఎన్నో చేదు జ్ఞాపకాలు గుర్తొచ్చేవి. దానివల్ల నీ జీవితంలో నేను ఎప్పుడూ ఓ బ్లాక్ మార్క్గానే ఉండిపోయాను. బట్ ఇక నుండి మాత్రం ఈ రోజు నీ లైఫ్లో మర్చిపోలేను మధురానుభూతులతో ఫిల్ అయ్యి ఉండాలి. ఈ రోజు గుర్తు చేసుకుంటే నీ మైండ్లో మెదలాల్సిన ఫస్ట్ బెస్ట్ స్వీట్ థాట్ ఇదే అయ్యుండాలి. అండ్ నా లైఫ్లోకి వచ్చి నాకు నా ఏంజిల్ని ఇచ్చి నా జీవితాన్ని ఇంత అందంగా అల్లరిగా మార్చినందుకు thank you darling అంటూ అద్విక చేతిని పట్టుకొని ఈ చేతిని ఇక ఎప్పటికీ వదలను అంటూ తన పాకెట్లో నుండి రానా స్పెషల్గా డిజైన్ చేయించిన హార్ట్ షేప్లో మధ్యలో RA అనే డైమండ్స్ పొదికిన అక్షరాలతో ఉన్న ప్లాటినం రింగ్ను అద్విక వేలికి పెట్టి I love you darling అన్నాడు ప్రేమగా. అద్వికాకి అసలు మాటలు గొంతు దాటి బయటకు రాలేనంత ఆనందంలో ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది.
రానా కళ్ళల్లో అనంతమైన ప్రేమను చూస్తున్న అద్విక ఒక్కసారిగా లేచి గట్టిగా అతన్ని హత్తుకుపోయింది. అసలు గాలి కూడా వారి మధ్య చోటు లేనంతగా. ఉద్వేగంగా ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న అలల కంటే హోరుగా వినిపిస్తుంది ఆమె గుండె చప్పుడు. ఆమె వీపు చుట్టూ చెయ్యేసి నిమురుతూ calm down, calm down darling అంటూ వెన్ను నిమిరాడు రానా. ఒక్కసారిగా అతన్ని వదిలి రానా మొహాన్ని దోసిలిలోకి పట్టుకుని ఆపకుండా మొహం నిండా ముద్దుల వానని కురిపించింది Advika. Thank you Rana, thank you for being my life Rana అంటూ అతని నుదురుని, కళ్ళు, ముక్కు, చెంపల మీద ఆపకుండా అద్వి కురిపిస్తున్న ముద్దుల వానకి తడిసి ముద్దైపోయాడు రానా. 5 నిమిషాల తర్వాత ఆ ముద్దుల వానలో తడిచిన రానా తనే లీడ్ తీసుకొని ఇక ఆమె అధరాలను అందుకొని ఆమెలో ఎగిసిపడుతున్న ఉద్వేగాన్ని నెమ్మదిగా నెమ్మదింపజేసేలా ఆ ముద్దుని స్మూత్గా కొనసాగించాడు. 5 నిమిషాలకి అద్వికాకి ఊపిరి నెమ్మదించగా నెమ్మదిగా ఆమె పెదాలను వదిలి డార్లింగ్ హ్యాపీనా అన్నాడు రానా. చాలా అంటే చాలా అంది అద్విక ఉద్వేగంగా. అయితే కేక్ అంటూ కంటి చూపుని కేక్ పై నిలుపగా ఇద్దరూ కలిసి కేక్ కట్ చేసి కేక్తో పాటు ప్రేమను కూడా పంచుకొని ఒకరి ఊపిరిగా ఒకరు మారాక ఇద్దరూ చేతులు పెనవేసుకుని అలా అలల తీరాన నడుస్తూ మాట్లాడుతూ వెళ్తున్నారు కాస్త ముందుకి. రానా, అసలు ఇదంతా ఎప్పుడు చేసావు? మరైతే నాకు నిన్న ఎందుకు I love you చెప్పావు అని అడిగింది అద్విక. అసలైతే నేను నీకు ప్రపోజ్ చేద్దామనుకుంది ఇవాళ కాదు, ఇక్కడ కూడా కాదు అన్నాడు రానా. అవునా, మరి ఇక్కడెందుకు పెట్టావు ఇప్పుడు ఇదంతా అడిగింది అద్విక. నేను ఈఫిల్ టవర్ మీద ఈ నైట్ ప్లాన్ చేశాను, కానీ మన అదృష్టం ఇలా మారి పరిస్థితులు పగబట్టి ఇలా అయ్యింది. యాక్చువల్లీ నే అయితే అద్వి ఎప్పుడూ ఇంప్రెస్ అయిపోయింది, కానీ రానాను ఇంకా ఉడికించే ఉద్దేశంతో are you impressed darling అని అడిగిన రానా మాటకి అని ఆలోచిస్తూ not impressed అంది యాటిట్యూడ్గా. రానా సైడ్ స్మైల్ చేస్తూ తన ముందు ఆపోజిట్ డైరెక్షన్లో తిరిగి వెనక్కి అడుగులేస్తూనే రియలీ డార్లింగ్ అన్నాడు నవ్వుతూ. హా, ఒక్కసారికి ఇంప్రెస్ అవుతారా రానా? అయినా ఇది నీకు నచ్చి చేసిన సర్ప్రైజ్, నేను చెప్పిన ఫ్యాంటసీలో ఇది లేదు కదా, అందుకే నేను ఇంప్రెస్ అవ్వలేదు అంది అద్వి లాజికల్గా. Okay darling, I will try and try again and again అంటూ తనను అమాంతం లిఫ్ట్ చేసి డార్లింగ్ క్లోజ్ your eyes అన్నాడు రానా ఆస్కీగా. బట్ why రానా అంది అద్వి నవ్వుతూ అతని మెడ చుట్టూ చేతుల్ని దండలా వేసి. నువ్వైతే కళ్ళు మూసుకోవే, నీకోసం ఇంకో సర్ప్రైజ్ వెయిట్ చేస్తుంది అన్నాడు రానా.
ఓహో, ఇంప్రెసింగ్ కోసం ఇంకో ఐడియానా? ఓకే ఓకే రానా బంగారం, I'm waiting eagerly అంది అద్విక. రానా తనని ఎత్తుకుని 5 నిమిషాల తర్వాత ఓ క్యాంపెయిన్ టెంట్ ముందు తనని కిందకి దింపి, డార్లింగ్ లోపలికి వెళ్ళు అన్నాడు రానా. అద్వి అయోమయంగా చూస్తూ ఉంటే అద్వి అయోమయానికి తల మీద ఒక్కటి పీకి, ముందు లోపలికి వెళ్ళి త్వరగా రావే అంటూ లోపలికి తోసి తను బయట నిలబడి జిప్ క్లోజ్ చేశాడు రానా. ఆలోచనలోనే వెనక్కి తిరిగిన అద్వికాకి అక్కడ కనిపించిన కవర్ చూసి అది చేతిలోకి తీసుకుని విషయం చూచాయిగా అర్థం చేసుకుని నవ్వుకుంది అద్విక. 20 నిమిషాల తర్వాత రానా అని పిలిచింది అద్వి టెంట్ లోపల నుండి బయటకు వచ్చి. హా డార్లింగ్ రెడీనా అంటూ జిప్ ఓపెన్ చేసి తనని చూశాడు. Black jeans, white T shirt with black denim jacket with black goggles, sports watch, pony హెయిర్తో black షూస్లో ఎక్దమ్ trendy లుక్లో ఎక్సలెంట్గా ఉన్న అద్విని చూస్తూ తన కోసం చెయ్యి అందించాడు రానా. Shall we move darling అన్నాడు. యా అంటూ రానాని అతని చేతిలో ఆమె చెయ్యి వేసి ముందుకు అడుగులు వేసింది అద్విక. కొంచెం ముందుకు వెళ్ళేసరికి వాళ్ళ కోసం రెడీగా ఉంది స్పోర్ట్స్ బైక్ అక్కడ. ఆల్రెడీ రేసింగ్ హ్యాండ్ గ్లౌజెస్తో రెడీగా ఉన్న రానా బైక్ స్టార్ట్ చేసి యాక్సిలేటర్ని రేస్ చేయగానే వెనక సీట్లో సెటిల్ అయ్యింది అద్విక. రానా ఫేస్కి మాస్క్ అడ్జస్ట్ చేసుకుని రయ్యమంటూ పరుగులు పెట్టించాడు బైక్ని. వైజాగ్ యారాడ బీచ్లో స్టార్ట్ అయిన వారి జర్నీ ఎక్కడా ఆగకుండా రయ్యమంటూ వైజాగ్ రోడ్లన్నీ చుట్టేస్తుంది. మిడ్ నైట్ ఆకాశంలో నిండు చందమామ, ఖాళీగా ఉన్న రోడ్స్, ఎవ్వరూ లేని లోకంలో వైజాగ్ రోడ్స్లో విద్యుత్ దీపాల వెలుతురులో ఆ జర్నీ అద్వికాకి చాలా నచ్చేసింది. వావ్ అంటూ రెండు చేతులు దూరంగా చాచి ఓ అని అరుస్తూనే ఉంటే అద్వి అరుపుల్లో సంతోషాన్ని ఫ్రంట్ మిర్రర్ నుండి తన కళ్ళల్లో నింపుకుంటున్నాడు రానా. దాదాపు గంటన్నర ప్రయాణం ఎక్కడా ఆగని వాళ్ళు వారి సంతోషానికి వర్షం కూడా తోడైంది. వర్షంలో తడుస్తూనే యాక్సిలేటర్ని ఏమాత్రం తగ్గించకుండా డ్రైవ్ చేస్తున్నాడు రానా. రానా స్టాప్ అంటూ గట్టిగా అరిచిన అద్వి పిలుపుకి ఆ గాలివానలోనే కొట్టుకుపోయింది. ఇక రానా ఆగేలా లేడని అతనికి దగ్గరగా వచ్చి చెవిని చిన్నగా కొరికి రానా స్టాప్ అని అరిచింది మరోసారి అద్విక. అద్వి చెవి దగ్గర కొరికినప్పుడే ఒంట్లో షాక్ పుట్టిన రానా తన చెవిల్లో గట్టిగా అరిచిన అరుపుకి స్పృహలోకి వచ్చి సడన్ బ్రేక్తో బైక్ ఆపాడు. సడన్ గా బ్రేక్ వేయగానే బల్లిలా అతుక్కుపోయింది అద్విక రానా వీపుకి. మెత్తని పూల చెండులా అతన్ని వచ్చి తాకిన అద్వి పరువాల తాకిడికి రానా ఒంట్లో జివ్వుమని కరెంట్ పాస్ అయ్యి అంత వర్షంలో కూడా బాడీలో వేడి సెగలు వచ్చేశాయి.
రానా ఇంకా షాక్లో ఉండగానే ఆపిన బైక్ దిగిన అద్విక చొరవగా తన పాకెట్లోంచి వాలెట్ తీసుకొని రోడ్డు వైపుకు పరిగెత్తుకుని వెళ్ళి రోడ్ అవతల వైపుకున్న ఐస్ క్రీం బండి దగ్గరకు వెళ్ళింది. అద్వి రోడ్ దాటి వెళ్ళాక కానీ తెలియలేదు రానాకి. హే డార్లింగ్, ఎక్కడికి? పక్కనే ఉన్న చెట్టు కింద బైక్ పార్క్ చేసి కిందకి దిగుతూ అడిగాడు రానా. రానా వెయిట్, వస్తున్నా అంటూ 2 కోన్ ఐస్ క్రీమ్స్ తెచ్చి ఒకటి తను తింటూ మరోటి రానా చేతిలో పెట్టి వ్యాలెట్ని మళ్ళీ అతని పాకెట్లోనే పెట్టేసింది ఎప్పటిలా చొరవగా. రానా తన ఐస్ క్రీమ్ని వద్దని పక్కన పెట్టేస్తూ నాకు కూడా ఇదే ఐస్ క్రీమ్ కావాలి అన్నాడు అద్వి చేతిలోది లాక్కుంటూ. రానా నా ఐస్ క్రీమ్ అంటూ బొంగమూతి పెడుతూ అది నాది అంది. అయినా రెండు ఒకటే ఫ్లేవర్ అయినప్పుడు ఇంకా నాదెందుకు లాక్కున్నావు అని అడిగింది అద్వి అలుకగా. ఎందుకంటే నీది నాది అనే డిఫరెన్స్ మన మధ్యలో ఉండకూడదని అంటూ తన గడ్డం మీద ఐస్ క్రీమ్ రాశాడు రానా. ఇడియట్, ఏంటి ఐస్ క్రీమ్ అంతా ఇలా పూసేశావు కోపంగా అంది అద్విక. ఇలా తినాలని అంటూ ఐస్ క్రీమ్ని అంటించి దాన్ని పెదవులతో లిక్ చేశాడు రానా. రానా పెదాల అల్లరి తాకిడికి అద్విలో వేల ప్రకంపనలు సృష్టిస్తుంటే పరవశంగా కళ్ళు మూసుకుని అతని జుట్టులోకి వేలు జొనిపింది అద్విక. చలికి వణుకుతున్న చలి చెక్కిళ్లను ముద్దాడి సిగ్గుతో రెపరెపలాడుతున్న కనురెప్పలు వాలిపోగా ఆ సోగ కళ్ళపై పెదవులు నిలిపి అదురుతున్న అదరాల మీద చూపు నిలిపిన రానాను రారమ్మని ఊరిస్తున్న పెదవులను అందుకునేందుకు ముందుకు రావడంతోనే వెచ్చని అతని శ్వాస ఆమె తడిచిన మోము మీద చిరు చెమటలు పుట్టించింది. కళ్ళు తెరిచిన అద్వికాకి అతి దగ్గరలో ఉన్న రానాని చూసి రెండు చేతులు అతని గుండెల మీదకు వేసి తోసేసి ఆకాశంలోంచి జారుపడుతున్న జలధార కోసం పరుగులు పెట్టింది అద్విక. ఆకాశంలోంచి పడుతున్న వలపు వానలో తడుస్తూనే చేతులు రెండు చాచి వర్షంలో ఆడుతున్న అద్వికాని చూస్తుంటే తడిచిన బట్టల్లోంచి ఎగసి పడుతున్న ఎత్తులు పల్లాలు వంపు సొంపులు మతి పోగొడుతున్నాయి రానాలో. 5 నిమిషాల తర్వాత గట్టిగా తల విదిల్చి ఉఫ్ అంటూ ఊపిరి వదులుతూ ఫాస్ట్గా రోడ్ మీదకు వెళ్ళి అద్విని ఎత్తుకుని భుజం మీద వేసేసుకుని బైక్ దాకా తీసుకెళ్లి బైక్ మీద కూర్చోబెట్టి స్టార్ట్ చేశాడు రానా. అద్వి మొహాన్ని చిన్నబుచ్చుకొని, ఏంటి రానా ఇది, ఎందుకు నన్ను ఎత్తుకొచ్చావు అతని వీపు మీద కొడుతూ అడిగింది. రానా సైలెంట్గా బైక్ డ్రైవ్ చేస్తూ మళ్ళీ బీచ్లో వాళ్ళు స్టార్ట్ అయిన పాయింట్ దగ్గరికి వచ్చి బైక్ ఆపేసరికి సరిగ్గా అర్ధరాత్రి 3 అయ్యింది. అద్విని మళ్ళీ క్యాంపెయిన్లోకి పంపించాడు డ్రెస్ చేంజ్ చేసుకోమని. 10 నిమిషాలకు బొంగమూతి పెట్టుకొని ఆ తడి ఆరని కురులను తుడుచుకుంటూ బయటకు వచ్చిన అద్వికాని చూస్తూ, ఏంటి డార్లింగ్ మూతి అలా పెట్టావు అన్నాడు ముడిచిన పెదాల మీద చిన్నగా ముద్దు పెడుతూ రానా.
పే, ఎందుకు రానా నన్ను మధ్యలో లాక్కొచ్చావు? నాకు ఈ రెయిన్ రైడ్ ఎంత నచ్చిందో తెలుసా అంది ఎగ్జైటింగ్గా అద్విక. అంత నచ్చిందా డార్లింగ్ అడిగాడు రానా. చాలా, కానీ ఎందుకు మధ్యలో లాక్కొచ్చావు అంది పెదవి విరుస్తూ అద్విక. అర్థం చేసుకోవే డార్లింగ్, అది వదిలే, పద మనం వెళ్దాం అంటూ ముందుకు నడిచాడు రానా. రానా మాటల్లో ఏదో అర్థమైన అద్విక, అయితే రానా డార్లింగ్ టెంప్ట్ అయ్యాడా అంటూ తన ముందుకు వచ్చి అల్లరిగా అడిగింది అతని కళ్ళల్లోకి చూస్తూ. అద్వి భుజాల మీద చెయ్యేసి, డార్లింగ్ ముందు నువ్వు పదవే ఇంటికి, వెళ్ళాక చెప్తా నీ పని అన్నాడు రానా. ఏయ్ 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 హే రానా డార్లింగ్ టెంప్ట్ అయ్యాడు అంటూ నవ్వుతూనే పరుగుపెట్టింది ముందుకి అద్విక. డార్లింగ్ ఆగవే అంటూ అద్విని పట్టుకుని రెండు చేతుల్లో లిఫ్ట్ చేశాడు రానా. అప్పటికే వారి కోసం వెయిట్ చేస్తున్న చాపర్ దగ్గరికి తీసుకెళ్లిపోయాడు. ఓ, ఆల్రెడీ పైలట్కి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చేసావా అంది అద్విక రానా మెడ చుట్టూ చేతులు వేస్తూ. హా డార్లింగ్, మార్నింగ్ లోపు మనం ఇంటికి వెళ్ళిపోవాలి, లేదంటే ఏంజిల్ని మామ్ వాళ్ళను ఇబ్బంది పెట్టేస్తుంది అని అంటున్నారు అన్నాడు రానా. నిజమేలే, అసలే నీ కూతురు షీలి రాకాసి అంది అద్విక. నీకన్నా కాదులే, నా ఏంజిల్ ఇన్నోసెంట్ అంటూ చెప్పి, డార్లింగ్ you impressed అని అడిగాడు మళ్ళీ రానా. మరి ఈసారి ఏం చెప్తుందో అద్విక, ఇంప్రెస్డా కాదా? స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.